మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఏకదంతా మిత్రమండలి బొంతల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి 88వ వార్డులో సమ్మర్ గేమ్స్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పిల్లల యొక్క సృజనాత్మకత వెలికి తీసేందుకు, వారి మేధస్సును పెంచడానికి తోడ్పడేటువంటి ఆటలైన psychological games, memory techniques and meditation, educational counselling and goal settings, science projects, basic training in arts, objective drawing, mirror art and painting, quiz, English work games ఇలాంటివి ఆటలతో పిల్లలు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండటానికి ఆటల పోటీలతో పిల్లలను ఆలోచింపచేసే విధంగా ఉపయోగపడుతున్నాయన్నారు. అదేవిధంగా ఈ పోటీలలో ప్రతిభ కనబరిచినటువంటి పిల్లలను ఎంపిక చేసి బహుమతులు అందజేస్తున్నారు. ఇదేదో స్వంత ప్రయోజనాల కోసమో వ్యాపారం కోసమో కాదు, ఏకదంతా మిత్రమండలి వారు తమ సొంత ఖర్చులతో పిల్లలకు విజ్ఞానం అందించాలని దృఢమైన సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్లలో విద్యావంతులు ఇదే విధంగా కార్యక్రమాలు చేసినట్లయితే అతిపెద్ద మహమ్మారులైన టీవీ, ఫోన్లకు పిల్లలను ఆకర్షితులు కాకుండా వారిని వాటికి దూరంగా పెట్టి సమాజంలో విజ్ఞావంతులను చేసే ఆస్కారం ఉంటుందని నిర్వాహకులు Bonthala Srinivas, Boge Indrakumar, Mudimadugula Swamy, master of fine arts Boge Harika అంటున్నారు.
ఈ వేసవి శిక్షణా శిబిరం ఎంతగానో ఉపయోగపడింది. మా పిల్లలు కూడా ప్రతిరోజు టీవీ చూస్తూ, మొబైల్ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్ చూడడం, టీవీ చూడడం పక్కకు పెట్టేసి వాళ్ళు ఇచ్చిన యాక్టివిటీస్ ప్రతిరోజు చేయడం, ఇంటి దగ్గర హోంవర్క్ కానీ, ఇక్కడ టీచర్స్ టీఎల్ఎమ్స్ యూజ్ చేసి చెప్పడం కానీ, ప్రొజెక్టరు ఎక్కువ వాళ్ళకు ప్రత్యక్షంగా అనుభవం పార్టిసిపేట్ చేయడం వల్ల పిల్లల్లో మార్పు రావడం జరిగింది.
ఇంద్రకుమార్. నేను MSc psychology, MEd and guidance and కౌన్సిలింగ్లో పీజీ డిప్లొమా చేశాను. నేను ప్రతిష్టాత్మక స్కూల్ ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో స్టూడెంట్ కౌన్సిలర్గా చేస్తున్నాను. సో నేను చూశాను చాలామంది పిల్లల్ని, పిల్లల యొక్క సృజనాత్మకత తగ్గిపోతుంది, పిల్లలు ఆలోచించే శక్తి తగ్గిపోతుంది, పిల్లలు క్రిటికల్ థింకింగ్ అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుంచి పారిపోవడం లేదా ఆత్మహత్యలు చేసుకోవడం, కానీ దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనే వాళ్ళకు తెలియట్లేదు. ఎందుకంటే పిల్లలు చాలా టైం మొబైల్, టీవీ, ఇవే వాళ్ళ కామిక్స్ చూడడం, లేకపోతే ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయితే పిల్లలు అశ్లీలమైన వీడియోలు చూసే పరిస్థితి ఉంది. సో ఇదంతా ఇంకా ఈ సమ్మర్లో మా దగ్గర హాస్టల్లో ఉన్నంత వరకు పిల్లలు ఓకే కంట్రోల్లో ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పూర్తిగా మొబైల్కి అడిక్ట్ అయిపోతారు. సో ఆ ఆలోచనతోనే ఇక్కడ మా బెల్లంపల్లి పట్టణంలో ఇలాంటి ఒక ఆర్గనైజ్ చేద్దామని ఏకదంత మిత్రమండలి వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు, ఓకే, ఫిజికల్ గేమ్స్, క్రికెట్, ఇంకా ఇలాంటి గేమ్స్ చాలా జరుగుతున్నాయి. సో దానివల్ల టైం స్పెండ్ చేస్తున్నారు తప్ప వాళ్ళకు మెంటల్లీ ఎటువంటి నాలెడ్జ్ రావట్లేదు. సో మార్పు రావట్లేదు. అలా రావాలంటే మనం కొన్ని సైకలాజికల్ గేమ్స్ సో చేద్దాము అని చెప్పి డిజైన్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒప్పుకొని మంచి ప్రోగ్రాం ఇక్కడ ఒక దాదాపు వారం 10 రోజుల నుంచి వెళ్ళి బెల్లంపల్లి.